ఎవరైనా నా మొగుడు నాకే సొంతం అనుకుంటారు, తీసుకువెళ్ళి మరొకరికి అప్పజెప్పాలని చూడరు. కానీ ఓ ఇల్లాలు దగ్గరుండి తన మొగుడికి మరో అమ్మాయితో పెళ్లి జరిపించింది. నూరేళ్లు సుఖంగా ఉండాలని మనసారా దీవించింది. ఇంతకీ ఎందుకలా చేసింది?
ఇదిగో చూస్తున్నారా, ఇక్కడ జరుగుతున్న పెళ్లికి ప్రత్యేకత ఉంది. అదేంటంటే వరుడికిది రెండో పెళ్లి, అలాగే వధువు మానసిక దివ్యాంగురాలు. దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. ఇదిగో పెళ్లిపీటల మీద కూర్చున్న ఇతగాడి పేరు సురేష్. ఆల్రెడీ సరిత అనే యువతితో మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ మళ్లీ పెళ్లిపీటలెక్కడానికి సెంటిమెంట్తో కూడిన ఆయింట్మెంట్ లాంటి బలమైన కారణముంది. ఈ వధువు మరెవరూ కాదు, సురేష్కు స్వయాన మేనమామ కూతురు. అయితే ఆమెకున్న లోపం కారణంగా వివాహం జరగలేదు. దీంతో స్వయంగా సురేష్ భార్య సరిత పెద్ద మనసుతో ఈ నిర్ణయం తీసుకుందట. తన భర్త సంధ్యను రెండో వివాహం చేసుకునేందుకు ఒప్పించిందట. ఇంకేముంది, Mahabubabad లో బంధువుల సమక్షంలో వివాహం జరిగిపోయింది. అయితే ఏంటిదంతా అని చాలామంది నిలదీశారట. ఎవరేమనుకున్నా పర్వాలేదు, మానసిక దివ్యాంగురాలైన సంధ్య బాగోగుల కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని సరిత అంటోంది. తనని సొంత చెల్లెలిలా చూసుకుంటానని, ఎలాంటి లోటు రానీయబోనని చెబుతోంది. ఎవరి వివరణ ఎలా ఉన్నా, కారణాలు ఏవైనా కట్టుకున్న భార్యే మొగుడికి దగ్గరుండి మరో అమ్మాయితో పెళ్లి జరిపించడంపై అంతా చెవులు కొరుక్కుని తలో రకంగా చర్చించుకున్నారు.